సినిమాలో రెండే పాటలు కాసులు విదిపించడం ఇష్టం లేక కాదు, కథను కదపడం ఇష్టం లేక అని అర్థమయ్యాక పాటల రచయితగా ఈ సినిమాకి పాటలు రాయడాన్ని చాలా గౌరవంగా భావించాను. ఈ సినిమాలో రాసిన పాటలో ఒక వాక్యం, మనిషికి జంతువుకి ఒక తేడా ఏంటంటే నవ్వు. మనం నవ్వగలం, వాళ్ళు నవ్వలేరు. కానీ ఆ నవ్వుని తీసుకుని ఒక లైన్ రాయడం జరిగింది.
చాలా గొప్ప సినిమా. ఏంది గొప్ప సినిమా? ఈవేళ ప్రపంచపరంగా మానవ విలువలను ఆర్థిక విలువలు డామినేట్ చేస్తున్న దశలో, ప్రతిదీ కూడా గ్లోబలైజేషన్ ప్రభావం దశలో, రూపాయి మార్కెట్ మార్కెట్ మారిన దశలో, ప్రతి వాడు రూపాయిని పరిగెడుతున్న దశలో, సెంటిమెంట్స్, బాండేజెస్, అటాచ్మెంట్స్ మొత్తం జీరైపోతున్న దశలో, తల్లిదండ్రుల్ని పిల్లవాళ్ళు చూసుకుంటారా చూసుకోరా, డబ్బుపై పరిగెడుతున్నారు, వారి వ్యక్తిగత విలాసాలు పరిగెడుతున్నారు అనుకునే దశలో, మనుషులు నమ్మాలా వద్దా అనే దశలో విశ్వాసం గల కుక్కని నమ్మండి, మనిషి జీవితం చాలా బాగుంటుంది, మనుషుల కంటే కుక్కే చాలా గొప్ప, చాలా గొప్ప అని చాటి చెప్పిన ఈ కుక్క అది చాలా గొప్ప చెప్పడం లేదు. విశ్వాసం ఎంత గొప్ప చెప్పింది. టామీలాగే మీ కొడుకులు కూతురు కూడా ఉండండి, ఓ అమ్మ బాబు లాగా మీరు తప్పించుకున్నారు, మమ్మల్ని కన్నారు, మీ స్వార్థం కోసం మా కోసం కాదు అని తప్పుడు మాట మానండి.
నేను వేరే సినిమా ఒకటి చూశాను యుఎస్లో. ఆ సినిమా అనుకుని నేను అదే సినిమా తీసుకుంటానులే నిన్నాళ్ళు మట్టి అదే అనుకున్నా. కానీ ఆ సినిమా చూసిన తర్వాత నాకు ఎంత హ్యాంగ్ ఓవర్ వచ్చేసిందంటే, ఈ థియేటర్ బయట కూర్చుని మళ్ళీ ఆ చెట్టు దగ్గర కాసేపు కూర్చుని నాకు నేను కన్సోల్ చేసుకుని నాలో ఉన్న అన్రెస్ట్ని బయటికి పంపించి ఇక్కడి నుంచి మళ్ళీ నేను కార్ డ్రైవ్ చేసుకుని ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది.
మా సొంత సంస్థ చేగొండి హరిరామ జోగయ్య గారు మా అందరికీ గౌరవ ప్రతిష్టలు తెచ్చిన మనిషి. 22-23 సంవత్సరాల వయసులోనే పశ్చిమ గోదావరి జిల్లాకి జిల్లా పరిషత్ అధ్యక్షుడిగా the youngest chairman ఎవరు లేరు చరిత్రలో, అది ఒక్క హరిరామ జోగయ్య గారే. అంటే 22-23 సంవత్సరాల కాలంలో వయసులో ప్రారంభమైన సుదీర్ఘ రాజకీయ ప్రయాణం చేస్తూ ఎక్కడా మచ్చ లేకుండా, ఇందాక నారాయణమూర్తి అన్నట్టు అలగడం అంటే స్పందించడం, అలా స్పందించి బయటికి రావడం తప్పితే ఒక ఆరోగ్యకరమైన రాజకీయ నాయకుడిగా కీర్తి ప్రతిష్టలు తెచ్చుకుంటూ ఒక అభిరుచి గల నిర్మాతగా ఎదిగిన వాడు ఎవరు లేరు, ఒక హరిరామ జోగయ్య గారు తప్ప. ఆయన సినిమాలు తీసుకుంటే బంగారు తల్లి నుంచి నేటి tommy వరకు ప్రతి చిత్రం ఒక ప్రయోజనాత్మకం.
ఒక సినిమా ఇండస్ట్రీలో నటుడు కానీ సినిమా కానీ చాలా కాలం పాటు నిలబడిపోవాలన్నా, చాలా కాలం అతనికి జీవితం ఉండాలన్నా, నాకు తెలిసి నేను నేర్చుకున్న అతి చిన్న జీవితంలో నిర్మాత మొట్టమొదటి పొజిషన్ నిర్మాతకు చెందుతుంది అది. ఎందుకంటే సినిమాకి నిర్మాత తల్లి లాంటి వారు. తల్లి లేకపోతే అసలు ఏమీ లేదని నమ్మేవాళ్ళలో నేను మొదటివాడిని. సో తల్లి అనేది లేకపోతే అసలు పుట్టుక జరగదు, ఏదైనా ఏ జనరేషన్ అయినా ముందుకు వెళ్ళదు. అలాంటిది చాలా కాలం పాటు ఒక విధమైన కొంతమంది చెప్పుకుంటూ ఉంటారు, మరి అది ఎలా ఎందుకు చెప్తారు నాకు తెలియదు, కానీ నిర్మాత అంటే టైం ప్రకారం పోవాలి, ఈ టైంకి ఎట్లా సీజన్ ఉంటే అట్లా సీజన్ బట్టి అడ్జస్ట్ అయిపోతుండాలి, అదే నిర్మాత, లేకపోతే కష్టం ఏమో మరి. అలా మరి నిజమైతే కనుక హరిరామ జోగయ్య గారు లాంటి నిర్మాత ఎన్ని సంవత్సరాలు సినిమా ఇండస్ట్రీలో ఆయనకి నచ్చినట్టుగా, మనకు నచ్చినట్టు కాదండి, మనకేం నచ్చితే అది తీయటం కాదండి, ఆయనకి ఏది మనస్ఫూర్తిగా నచ్చితే దానిని సినిమాగా ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా నమ్మి సినిమా తీస్తున్నారు, తీస్తారు, తీస్తూనే ఉంటారు అని అంటే తప్పకుండా మనం నమ్మి తీరాలి. ఎందుకంటే మన ముందున్న ఎగ్జాంపుల్ ఆయన, మన కళ్ళ ముందున్న ఎగ్జాంపుల్. మనం ఏం ఎక్కడ పలానా జరిగిందంట అదేం లేదండి, మన కళ్ళ ముందున్న ఎగ్జాంపుల్. అలాంటిది సినిమా ఇండస్ట్రీలో 37 సంవత్సరాలుగా ఒక నటుడు అనేక రకాలైనటువంటి పరిస్థితుల్లో దాటుకుంటూ రావడం అనేది ఒక ఒక రకమైన ప్రక్రియ అయితే, అలాంటి నటుడు మంచి పేరుతో కంటిన్యూ అవ్వడం ఇంకొక ప్రక్రియ అయితే, ఆ నటుడికి డబ్బులు ఎంత మిగిలిపోయింది తీసుకెళ్ళేది చచ్చేది లేదు. ఆడికి ఎంత మిగిలిందనే తీసి పక్కన పెడితే 4 రాళ్ళు వెనకేసుకోవడం కాదు, 4 సినిమాలు వెనకేసుకోవాలి కదా. తీసుకోవాలి, 4 సినిమాలు వెనకేసుకోవాలి అని అంటే భద్రాచలం వెళ్ళగానే అందరి బంధువయ్యా భద్రాచల రామయ్య.
కమర్షియల్ అయిన ఈ రోజుల్లో మనకి ఎంత లాభం వస్తుంది అని సినిమాలు తీసే ఈ రోజుల్లో తను డాగ్ లవర్ అయ్యండి, తన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ డాగ్ లవర్ అయ్యండి, ఒక ఫీల్ గుడ్ సినిమాని ఆడియన్స్కి అందివ్వాలి అనే తాపత్రయంలో ఫైనాన్షియల్గా ప్రాబ్లం పడుతూ ఒక సినిమాని చేద్దామని నిర్ణయించుకుని ఆ సినిమాని నాకు అప్పచెప్పిన బాధ్యతలు అప్పచెప్పి నువ్వు చేయవయ్యా అని చెప్పిన హరిరామ జోగయ్య గారికి పాదాభివందనం చేస్తున్నాను. ఇది కమర్షియల్ సినిమా డెఫినెట్గా అవుద్దండి. కారణం ఏంటంటే ఆయన గురువు గారు కమర్షియల్ కాదు, నేను డెఫినెట్గా అందరికీ నచ్చే సినిమా తీస్తున్నాను అని అనుకున్నారు. కానీ డెఫినెట్గా నారాయణమూర్తి గారు చెప్పినట్టుగా ఆయన చేతిలో బొకే ఫ్లవర్స్ పడ్డట్టుగా డెఫినెట్గా దీనికి కాసుల వర్షం కురుస్తుంది. డెఫినెట్గా ఆయన చాలా హ్యాపీగా ఉండాలని భగవంతుని కోరుకుంటూ, ఇంకొక విషయం, ఈ సినిమాని 30 డేస్లో ఆర్టిస్టులతోనే చేయటం కష్టమైన ఈ రోజుల్లో, 100 రోజులు, 50 రోజులు, 150 రోజులు చేస్తున్న ఈ రోజుల్లో ఒక డాగుతోటి, భూగి అనే నా మిత్రుడితోటి, ప్రవీణ్ తోటి కలిసి ఈ సినిమా చేయడానికి 30 డేస్, అది నా గొప్పతనం కాదు, సమ్ పవర్ is there. ఏదో నాకు హెల్ప్ అయ్యింది, అది గాడ్. కానీ నేను అనుకుంటున్నాను హరిరామ జోగయ్య గారి భార్య భారతమ్మ గారు, ఎందుకంటే ఆవిడ కోసం ఈయన సినిమా తీశారు, ఆయన కోసం ఈయన సినిమా తీస్తున్నాను కాబట్టి ఆయన డబ్బు ఖర్చు అవ్వకూడదు, ఆయన అనుకున్న బడ్జెట్లో 30 డేస్లో సినిమా చేయాలంటే నేనేం చేయాలి, రాజా వన్నంరెడ్డికి ఓర్పు ఇవ్వాలి, కుక్క అతను చెప్పినట్టుగా చేయాలని చెప్పి పైనుంచి ఆవిడ ఆశీర్వదించారు కాబట్టి నేను ఈ 30 డేస్లో సినిమా చేశానని చెప్పి ఆవిడికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటూ.